Welcome to TechChaitu. Indian Railways మెదక్కి ఉన్న రైల్వే లైన్ ఎలక్ట్రిఫికేషన్ పూర్తి చేసింది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలంగాణలో ఉన్న మెదక్ రైల్వే స్టేషన్కి ఉన్న రైల్వే లైను గతంలో డీజిల్ రైల్వే లైను. ఈ రైల్వే లైన్ ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ఎలక్ట్రిక్ రైల్వే లైన్గా మార్చారు. దాంతో ఇప్పుడు మెదక్ వరకు ఉన్న railway line electric railway line అయ్యింది. మెదక్ రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది అంటే సికింద్రాబాద్ నిజామాబాద్ వెళ్ళే రైల్వే లైన్లో అక్కన్నపేట రైల్వే స్టేషన్ ఉంది. ఈ రైల్వే స్టేషన్ దగ్గర మెదక్కు వెళ్ళే రైల్వే లైన్ మొదలవుతుంది. ఈ రైల్వే లైన్ లక్ష్మాపూర్, షామ్నాపూర్ మీదుగా వెళ్ళి మెదక్ దగ్గర ఎండ్ అయిపోతుంది. సో మెదక్ అనేది టెర్మినల్ రైల్వే స్టేషన్. సో ఈ రైల్వే లైన్ కొద్ది సంవత్సరాల క్రితమే అందుబాటులోకి వచ్చింది. దీన్నే ఇండియన్ రైల్వేస్ వాళ్ళు 15.4 కోట్లతో ఎలక్ట్రిక్ రైల్వే లైన్గా మార్చారు. అక్కన్నపేట మెదక్ మధ్య ఈ రైల్వే లైన్ పొడవు వచ్చేసి 18.5 కిలోమీటర్స్. ఈ రైల్వే లైన్ కూడా ఎలక్ట్రిఫికేషన్ పూర్తవటంతో ఈ railway line Hyderabad railway division కిందకు వస్తుంది. సో ఈ హైదరాబాద్ రైల్వే డివిజన్లో కంప్లీట్గా 100% ఎలక్ట్రిఫికేషన్ పూర్తయింది ఈ రైల్వే లైన్ ఎలక్ట్రిఫికేషన్ పూర్తవటంతో. ప్రెజెంట్ మెదక్కి 2 రైళ్లు నడుస్తున్నాయి. ఆ 2 రైళ్లు కాచిగూడ నుంచి నడుస్తున్నాయి. ఒకటేమో డెమూ రైలు, మరొకటేమో పాసింజర్ రైలు. డెమూ రైలు డీజిల్తో నడుస్తుంది. పాసింజర్ రైలు కూడా డీజిల్ లోకోమోటివ్తో నడుస్తుంది కాచిగూడ నుండి. ఎందుకంటే మెదక్ వరకు ఎలక్ట్రిక్ రైల్వే లైన్ లేకపోవటం వల్ల డీజిల్ లోకోమోటివ్తోనే మెదక్ వరకు నడుస్తుంది కాచిగూడ నుండి. ఇప్పుడు మెదక్ వరకు ఎలక్ట్రిక్ రైల్వే లైన్ అందుబాటులోకి రావటం వల్ల ఆ పాసింజర్ రైల్ని ఎలక్ట్రిక్ లోకోమోటివ్తో కాచిగూడ నుండి మెదక్ వరకు నడపొచ్చు. అదేవిధంగా ప్రజెంట్ నడుస్తున్న కాచిగూడ మెదక్ డెమూ రైలు స్థానంలో మెమూ రైల్ని వేయటానికి కూడా అవకాశం ఉంది. సో ఇంకా మెదక్కి ఎలక్ట్రిక్ రైళ్లు తిరగటానికి అవకాశం ఉంది. మరి రైల్వేస్ వాళ్ళు వాటిని ఎప్పటి నుండి ఎలక్ట్రిక్ లోకోమోటివ్స్తోనూ డెమూ స్థానంలో మెమూని నడుపుతారో చూడాలి. ఇవి మెదక్ రైల్వే లైన్ ఎలక్ట్రిఫికేషన్కి సంబంధించిన వివరాలు. Thanks for watching. Have a great day.